నిన్నాక మొన్న ఒక నిరుద్యోగిని ఆత్మహత్య ఒక 10 రోజుల కింద మొన్న మనం పోయినాం కదా ఇక్కడ అశోక్ నగర్లో, తెల్లందాక ఉన్నది ఒక పిల్ల మొన్న మొన్న చనిపోయింది.
అవును. అవును.
అది ఎవరికి సమాజానికి బయట తెలియదు. అది ఏది కేవలం పోలీసు వాళ్ళు ఆ అమ్మాయి అక్కడ ఉండి ఢిల్లీకి ఏదో టూర్కు పోదామని చెప్పానంటే అందరితో పాటు ఆమె ఇంట్లో మీద బర్డెన్ కావద్దని సివిల్స్ ప్రిపేర్ అవ్వకుండా గ్రూప్స్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అవ్వకుండా ఉండి ఆమెకు వచ్చిన జీతంలో పైసలు కొన్ని ఇస్తే అది ఆ ఫోటో తీసి మొత్తం వైరల్ అయితే పోలీసు వాళ్ళు ఆమె పనిచేసేటువంటి ఆఫీస్ కాడికి పోయి డే టైంలో ఒక 2-3 సార్లు పోతే సార్ మీరు ఇడికి ఎందుకు వస్తున్నారు అట్టి ఇట్లా అని చెప్తే వాళ్ళు హరాజ్ చేయకండి నా ఉన్న నౌకరు పోతుందని ఆఫీస్ వాళ్ళని తీసేసిర్రు. ఇంట్లో తల్లిదండ్రులు తెలిసి తీసుకుపోయి ఆమె నీ చదువు ఏమొద్దు, నీ అమ్మ నీకు లగ్గం చేసి పడేస్తాం అంటే సివిల్స్ ప్రిపేర్ అయ్యి సివిల్స్ కొట్టాడా అనే టార్గెట్ తోటి ఉన్నటువంటి వ్యక్తి ఇంట్లో కూర్చుంటే సఫకేషన్ అయ్యి ఫ్రెండ్స్కు ఫోన్ చేసి చెప్పుకుంటూ అరే మీ అమ్మ నాయన లెక్క లేరు, మా వాళ్ళు కొద్దిగా ఆర్థడాక్స్ ఉన్నారు, పోలీసు వాళ్ళు ఆఫీస్కి వచ్చే వరకే నౌకరు పోయిందని చెప్పి వీళ్ళంతా ఇట్లా ఒత్తిడి చేస్తున్నారంటే ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయింది మొన్న.
హ్మ్. హ్మ్. అరే! ఆ!
నేను పేరు చెప్పదలుచుకోలే, ఆతోని స్టార్ట్ అవుతుంది అమ్మాయి పేరు, నా దగ్గర ఫోటో కూడా ఉన్నది.
ఆహా!
ఇవన్నీ ఇంత ఘోరాలు ఘోరాలు బయట జరుగుతున్నాయి అబ్బాయి, ఇంకెంతకాలం జరగాలి ఇవన్నీ?
హ్మ్.